ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. భవదావ సుధావృష్టి పాపారణ్య ధవానల దౌర్భాగ్యథూలవాతూల జరాధ్వాంతర విప్రభ. భవదావ వసుధావృష్టి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని భవదావ సుధావ దృష్టై నమః అని ధ్యానించాలి. ఈ నామము నుండి వచ్చే 8 నామములు ఒకే అంశాన్ని సూచించే నామాలుగా ఉన్నాయి. వీటిని నిత్యము పారాయణ శ్రీమాత్రే నమః అను అనుసంధానం చేస్తూ చేసినచో జాతక చక్రంలోని సమస్త దోషాలు తొలగిపోతాయి. మృత్యుదారు కుటారిక వరకు పారాయణ చెయ్యాలి. భవము అనే అగ్నిని చల్లార్చే అమృతవర్షిణి శ్రీమాత అని అర్థము. భవము అనగా సంసారము, దావ అనగా దావాగ్ని, సుధ అనగా అమృతము, వృష్టి అనగా కురియటము అని అర్థం. సంసారం అనే దావాగ్నిని అర్పిచేసే అమృతవర్షిణిని కురిపిస్తుంది ఆ జగన్మాత. సంసార తాపత్రయమును పోగొట్టి అమృతధారను కురిపిస్తుంది ఆ తల్లి. అమృతం అనగా ఆనందమే. అమ్మను ఆశ్రయిస్తే తాపత్రయ శాంతి కలుగుతుంది. ఈ నామములో అమ్మ నీరులాగా ఉన్నది. పాపారణ్య ధవానల, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. సంసారము అగ్ని అయి బాధిస్తే అమ్మ అమృతం కురిపిస్తుంది. పాపాలు బాగా పెరిగిపోతే ఆ తల్లి నిప్పులా వాటిని దహించి వేస్తుంది. అరణ్యంలో కలుపు మొక్కలు ఎక్కువగా పెరిగితే నిప్పు కనుక ఎలా కాల్చివేస్తుందో అలా మనలోని పాపాలన్నింటినీ దహించి వేస్తుంది ఆ తల్లి. ఆ తల్లి గంగామాతను అమ్మవారితో పోల్చారు భాస్కరరాయల వారు. ఎందుకనగా గంగ తేజస్సుతో ఉన్న జ్వాల అది ఎటువంటి పాపాన్నైనా కడుగుతున్నది కనుక అది నిప్పు. దీనిలో అమ్మ యొక్క అగ్నితత్వము దాగున్నది అని అర్థం. దౌర్భాగ్య తూలవాతూల, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. ఎన్నో రకాలైన దౌర్భాగ్యాలు ఉంటాయి. వాతూల అనగా పెనుగాలి అని అర్థం. తూల అనగా దూది అని అర్థం. దౌర్భాగ్యం అనే దుమ్ము మనకు ఉంటే ఆ తల్లి పెనుగాలిలాగా వచ్చి దూదిలాగా దానిని ఎగరకొడుతుంది అని అర్థము. దురదృష్టమును పోగొట్టే తల్లి, దౌర్భాగ్యం అనే దూదిని పోగొట్టే పెనుగాలి ఆ జగన్మాత కనుక దౌర్భాగ్య తూలవాతూల అన్నారు వాగ్దేవతలు. అమ్మ వాయుతత్వాన్ని ఈ నామంలో చూడవచ్చు. జరాధ్వాంత రవి ప్రభ, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. జర అనగా ముసలితనము, ద్వాంతము అనగా పెనుచీకటి. ముసలితనము చీకటిలా వ్యాపించి ఉంటే ఆ తల్లి రవిప్రభ అనగా కాంతిలాగా వచ్చి దానిని పోగొట్టగలదు అని ఒక అర్థం. జర అనగా క్షీణించుట అని మరొక అర్థం. దీనిని పోగొట్టి తన కాంతి ద్వారా తేజస్సును ఇస్తుంది. దీనిలో అమ్మ యొక్క కాంతి తత్వం ఉన్నది. భవదావ సుధావృష్టి పాపారణ్య ధవానల దౌర్భాగ్యతూల వాతూల జరాధ్వాంతర విప్రభ.
ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 4. ఈ నామములు సమస్త జాతకపరమైన దోషాలను పోగొడతాయి. అమ్మతత్వాన్ని తెలిపే నామాలు అని అర్థము. ఓం శ్రీ మాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.